మరి మేయర్ గారు సన్మానిస్తుండ్రా? మేయర్ గారు సన్మానిస్తే కోర్టు గౌన్ వేసుకొని ఉండాలి. ఈయన కాషాయం అంట కండవ కప్పుకున్నాడు. దయచేసి చూడండి, ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్జన్యం. ఒక మేయర్గా ఒక మేయర్గా కండవ కప్పుకొని, కాషాయ కండవ కప్పుకొని సన్మాన సభలో పాల్గొనడం అంటే ఆయన ఇప్పుడు మేయర్ లేడట. మరి లేనప్పుడు ఎందుకు కమిషనర్ గారు అంత గౌరవం కుదురుతుంది కదా? ఆయన మేయర్గా ఉంటే వేసుకోవాలి డ్రెస్. డ్రెస్ వేసుకోకుండా కేవలం కండవ కప్పుకొని వచ్చి సన్మానం చేస్తారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా సన్మానించుకునేందుకు లేరు. కమిషనర్ గారు సన్మానిస్తే మేము సన్మానించుకుంటాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఆ కండవతోటి ఉన్న వ్యక్తితో సన్మానించుకోవడం దానికి పూర్తిగా వ్యతిరేకం. యాజ్ ఏ మేయర్గా బిహేవ్ చేయలేదు. యాజ్ ఏ నగరపాలక సంస్థ మేయర్గా బిహేవ్ చేసినట్టుంటే గౌన్ వేసుకొని ఈరోజు సన్మాన కార్యక్రమం పెడుతుండే. నువ్వు సన్మానం చేస్తున్నావా, పార్టీ ప్రచారం చేస్తున్నావా తెలియవలసిన అవసరం ఉంది. అందుకే కమిషనర్ గారికి రెండు చేతులెత్తి దండం పెట్టి చెప్పొచ్చిన తల్లి నువ్వు దేవతవు, మంచి పని చేస్తున్నావు, ఈ కరీంనగరానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. కానీ ఈ వ్యవస్థ మాత్రం తప్పుకుంది. కాబట్టి నేను మేము వెళ్ళిపోతున్నాం, మాకు ఇది నచ్చదు. ఓటు వేయని మేయరే లేనప్పుడు ఆయనకి ఆ కాషాయకండ వేసుకొని సన్మానం చేసుకుంటే అంత బేకుకాలం కూడా కాదు మేము సన్మానించుకునేందుకు. కాబట్టి మంచిగా పద్ధతిలో దాన్ని బహిష్కరించినాం. ఇది వీడుకోల సమావేశం కాదు, అది భారతీయ జనతా పార్టీ సమావేశం లెక్క నాకు అనిపించింది. చెప్తున్నా, నాకు నాకు తోచింది నేను చెప్పిన. అందుకే చాలా మేము డిసిప్లిన్ ఒక కార్యకర్తలుగా డిసిప్లిన్
నేను రోజు ఫోన్ చేస్తా, ముచ్చట్లు అన్న.
మన రోజు మాట్లాడుతా ఫోన్లో. ఈరోజు వీడ్కోలు సమావేశం ఉండే. ఈరోజు వీడ్కోలు సమావేశానికి గౌరవ కమిషనర్ గారు మమ్మల్ని అందరినీ చాలా గౌరవించుకుంటూ పిలవడం జరిగింది. దానిలో భాగంగానే ఆడికి వెళ్తే ఏంటంటే మేయర్ మేయర్ స్థానంలో లేడు,
మనం ఒప్పుకోవాలి కదా ఇది. సన్మానం బైకాట్ చేసారు.
కాషాయ కండవ కప్పుకొని ఉన్నాడు. ఆ కాషాయ కండవ కప్పుకున్నందుకు మేము ఒక మాట చెప్పినాం, మమ్మల్ని మాట్లాడినియండి, తర్వాత సన్మాన కార్యక్రమం పెట్టండి అన్న. కానీ కాషాయ కండవ కప్పుకొని సన్మానిస్తారంటే ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఇది భారతీయ జనతా పార్టీ సమావేశం కాదు, ఇది వీడుకోలు సమావేశం. వీడుకోలంటే అంగుల ఆర్భాటాలతో ఉంటది, బ్యాండ్ బాజాతోటి ఉంటది. భార్య భర్తలను పిలిచి పిల్లల్ని పిలిచి సన్మానం చేస్తారు. ఒక మున్సిపల్ ఉద్యోగి రిటైర్మెంట్ అయితే ఏ రకంగానైతే గౌరవించుకుంటామో, మధ్యాహ్న భోజనం పెట్టి వాళ్ళందరినీ ఆదరిస్తామో, అది ఏమి జరగలే. కాబట్టి ఇది బీజేపీ సమావేశం లెక్కింది కాబట్టి మేము చాలా గౌరవప్రదంగా బైకాట్ చేసి వచ్చేసాం.